పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియులతో కలిసి నిన్ను స్తుతించడానికి, నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా విశ్వాస జీవితాన్ని స్థిరపరిచి నీ సన్నిధిలో మేము ఇంకను ఎలా ఉండాలో, నీ మీద ఎలా ఆధారపడాలో మాకు నేర్పించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీతో కలిసి దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఆయన ఇచ్చిన ఈ మంచి సమయమును బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యంలో నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనం. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చేయనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చేయనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఈరోజు మనం చదువుకున్న ఈ వచనంలో యేసు ప్రభువారు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని చింతింపకుడి అని. నిజానికి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనే వాటిని ఐహిక విచారాలు అని దేవుని వాక్యము చెప్తుంది. ఈ యొక్క ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనే ఆ భయము, ఆ విచారము ఈ లోకంలో ప్రతి మానవుడికి కూడా ఉంటుంది. అయితే ఈ లోకంలో ఉన్నవారికి, దేవుణ్ణి ఎరిగిన మనకి కూడా ఇదే విధంగా భయము అనేది ఉంటే, ఇలాంటి విచారము ఉంటే వారికి మనకి వ్యత్యాసము ఏమీ లేదు. ఈరోజు నిత్యుడైన దేవుణ్ణి, జీవము గల దేవుణ్ణి విశ్వసించిన మనము మన దేవునిపై పూర్తిగా ఆధారపడేవారిగా ఉండాలి. ఎందుకనంటే చూడండి, యేసు ప్రభువారు ఈ మాట సెలవిచ్చిన తర్వాత రెండు ఉదాహరణలు మనకి ఆయన చూపించారు. అందులో ఒకటి ఆకాశ పక్షుల కోసం ఆయన మాట్లాడారు. ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, అయినా సరే వాటిని ప్రతిదినము తండ్రి పోషిస్తున్నాడు కదా అని ఆయన అడిగారు. అలాగే అడవి పువ్వులను చూడండి, అవి కొయ్యబడి వాడబారతాయి. అంటే ఉదయాన్నే మొలుస్తాయి, మళ్ళా సాయంత్రానికో తర్వాతకో అవి కొయ్యబడి వాడబారతాయి. అయినా కానీ ఆ అడవి పువ్వుల్ని ఎంతో అందంగా దేవుడు అలంకరించారు. ఆకాశ పక్షుల్ని పోషిస్తున్న దేవుడు, పువ్వుల్ని అందంగా అలంకరించిన దేవుడు తన ప్రియులైన వారిని, తన ప్రజలను, తన కుమారులను, తన కుమార్తెలను విడిచిపెడతాడా? ఖచ్చితంగా వారిని పోషించగలడు, వారిని అలంకరించగలడు. కాబట్టి యేసు ప్రభువారు ఈ రెండింటినీ కూడా మనకు ఉదాహరణగా చూపిస్తూ, మనము ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనే ఐహిక విచారాలను పక్కన పెట్టాలి అని సెలవిస్తున్నారు. నిజానికి మన తండ్రిని మనం పూర్తిగా నమ్మగలగాలి. మన తండ్రి మన కనీస అవసరాలు కూడా తీర్చలేనంత అసమర్థుడు కాదు. మన అవసరాలు ఏమై ఉన్నాయో, మనకి ఏమి కావాలో వాటన్నిటినీ ముందుగానే ఎరిగిన తండ్రి ఆయన. కాబట్టి మన అవసరాల్ని తీర్చుటకు ఆయన సమర్థుడు. ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి యొక్క కోరికని కూడా తృప్తిపరుస్తున్నాడు. అలాంటి దేవుడు తన పిల్లలుగా ఉన్న మన పట్ల ఖచ్చితంగా అన్యాయములు చేయకుండా, పక్షపాతము లేకుండా మన అవసరాలను కూడా తీర్చగలిగిన వాడు. కాబట్టి పూర్తిగా దేవుని మీద ఆధారపడండి. మన అవసరాలు తీర్చే దేవుడని ఆయన వైపు మనం చూడాలి. అలాగని మనం ఏ పని చేయకుండా సోమరిపోతుల్లాగా, బద్ధకస్తుల్లాగా ఉండాలని దేవుని వాక్యం చెప్పడం లేదు. మనం ఈ లోకంలో జీవనోపాధికి సంబంధించిన మన పనులు, ఉద్యోగములు, వ్యాపారములు చేసుకుంటూ మన అవసరాల కోసం ఇతరులలాగా లేదా లోకస్తుల్లాగా మనము భయపడిపోయి, విచారపడి చింతించాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఏ సమయానికి ఏ విధంగా మన అవసరాలు తీర్చాలో మన తండ్రికి తెలుసు. ఆయన తన గుప్పిలి విప్పి ప్రతి జీవి యొక్క కోరికని తృప్తిపరుస్తున్నాడు కదా, ఖచ్చితంగా మన అవసరాలను కూడా తీరుస్తాడు. కాబట్టి ఇతరుల వలె మీరు చింతించకుండా దేవుని మీద పూర్తిగా ఆధారపడండి. ఒకవేళ ఈరోజు మీ పిల్లల అవసరాల కోసం, మీ కుటుంబ అవసరాల కోసం, మీ భవిష్యత్తు అవసరాల కోసం చింతిస్తున్నారేమో, ఆ చింత పక్కన పెట్టండి. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మీరు చేయాల్సిన పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఆ సమయానికి పూర్తిగా ఆయన మీద ఆధారపడిన మీకు తన సహాయాన్ని ఖచ్చితంగా దేవుడు అందిస్తారు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆకాశ పక్షుల్ని, అడవి పువ్వుల్ని ఎంతో అందంగా అలంకరించి వాటిని పోషించిన దేవుడు మన తండ్రి మనల్ని కూడా పోషిస్తాడు.
ఆయన మీద పూర్తి విశ్వాసంతో ఆధారపడదాం. అలాంటి వారుగా మనం ఉందాం. దేవుడి కొద్ది మాటల్ని దీవించును గాక. ఆమేన్. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి యేసు నామములో అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీ ఉద్యోగములు, చేతి పనులు, వ్యాపారములన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగునుగాక. ఈరోజు మీరు చేస్తున్న పనులు, ప్రయాణాలు అన్నిటినీ కూడా దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. దేవుని కృప మనకు తోడుగా ఉండి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ప్రభు యొక్క రాకడ కొరకు మనం అందరము సిద్ధపడుదుముగాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.